Hi friends, welcome to Nani farms YouTube channel. Friends, మీ యొక్క కోళ్ళని మన ఛానల్ ద్వారాగా అమ్మాలనుకుంటే ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్కి మీ కోళ్ళ యొక్క వీడియోలని అలాగే ఫోటోలని నీట్గా తీసి డీటెయిల్స్ పంపించండి. ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేసరికి గుంటూరు జిల్లా దుగ్గిరాల నుంచి బ్రదర్ లక్ష్మణ్ గారు అయితే మనకి ఈ వీడియోని పంపించడం జరిగిందండి. ఈ వీడియోలో Too top quality Bhimavaram రిచ్వాటానికి సంబంధించినటువంటి అలాగే పెరుగు క్రాస్కు సంబంధించినటువంటి కోడి పెట్టాలని అయితే అమ్మకానికి చూపించడం జరుగుతుంది. సో టోటల్గా నాలుగు పెట్టలను అయితే సేల్కి అయితే మనకు పంపించడం జరిగిందనమాట. సో అన్నీ కూడా టూ టాప్ క్వాలిటీలు అండి. సో లక్ష్మణ్ గారు లాస్ట్ టైం కూడా మన ఛానల్లో చాలాసార్లు పెట్టారు. తీసుకున్న కస్టమర్స్ కూడా మంచి రివ్యూస్ అయితే ఇవ్వడం జరిగిందండి. సో ఇక పెట్టల యొక్క వివరాలు చూసుకున్నట్లయితే ముందుగా సేతువ పెట్ట యొక్క ఎత్తు వచ్చేసరికి ఇరవై రెండు అండి. బరువు వచ్చేసరికి మూడు కేజీల నుంచి మూడు కేజీలన్నర వరకు దీని యొక్క బరువు అనేది ఉంటుంది. అలాగే ఇది రెండు సార్లు అయితే ఎగ్స్ పెట్టిందని చెప్తున్నారు. ప్రజెంట్ అయితే సజ్జలో ఉందన్నమాట. చాలా టాప్ క్వాలిటీకి సంబంధించినటువంటి పెట్టండి ఇది. రెండు సార్లు అయితే ఎగ్స్ అయితే పెట్టింది. ప్రజెంట్ అయితే ఎగ్స్కి రెడీగా ఉందని బ్రదర్ అయితే చెప్పడం జరిగింది. అలాగే రెండో పెట్ట వచ్చేసరికి ఇది నెమలి అబ్రాస్ పెట్ట అనమాట. దీని యొక్క ఎత్తు వచ్చేసరికి ఇరవై రెండు పైన ఉంటుందండి. బరువు వచ్చేసరికి మూడు నుంచి మూడు కేజీల ఐదు వందల గ్రాముల మధ్యలో ఉంటుందన్నమాట. ఇది కూడా రెండు సార్లు అయితే ఎగ్స్ పెట్టిందని చెప్పడం జరిగింది. అలాగే ప్రజెంట్ అయితే ఎగ్స్కి అయితే రెడీగా ఉంటుందని బ్రదర్ అయితే మనతో చెప్పడం జరిగింది. అలాగే ఈ అబ్రాస్ పెట్ట వచ్చేసరికి పెరు క్రాస్కు సంబంధించినటువంటి పెట్టగా చెప్తున్నారండి. మంచి క్వాలిటీ, top quality అని చెప్పడం జరిగింది. అలాగే మూడో పెట్ట వచ్చేసరికి ఇది పచ్చకాకి పెట్ట అనమాట. ఇది కూడా మూడు నుంచి మూడు కేజీలన్నర మధ్యలో బరువు అనేది ఉంటుంది. అలాగే ఎత్తు వచ్చేసరికి ఇరవై రెండు వరకు ఉంటుందండి ఇది కూడా. అలాగే చివరగా నాలుగో పెట్ట వచ్చేసరికి ఇది కాకి పెట్ట అనమాట. ఇది కూడా పెరుగు క్రాస్ పెట్టండి, కన్నె పెట్ట అనమాట ఇది. దీని యొక్క బరువు వచ్చేసరికి రెండు కేజీలన్నర వరకు దీని యొక్క బరువు అనేది ఉంటుందని చెప్తున్నారు. వయసు వచ్చేసరికి ఏడు నుంచి ఎనిమిది నెలల మధ్యలో దీని యొక్క వయసు అనేది ఉంటుందని చెప్తున్నారండి. త్వరలో గుడ్లకు కూడా వస్తుందని చెప్తున్నారు. టోటల్గా నాలుగు పెట్టలు అనమాట. నాలుగు పెట్టలు కూడా టూ టాప్ క్వాలిటీలు, చాలా ఎక్సలెంట్ క్వాలిటీకి సంబంధించినటువంటి పెట్టలుగా చెప్తున్నారు. వీటి యొక్క కాస్ట్ వచ్చేసరికి ఈ నాలుగు పెట్టల యొక్క ధర చూసుకున్నట్లయితే బల్క్గా పదహారు వేల రూపాయలకి అయితే ఇస్తానని చెప్తున్నారండి. ఇది ఫైనల్ రేటుగా చెప్పడం జరిగింది. నాలుగు పెట్టలు కలిపి పదహారు వేల రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ కాస్ట్ అనమాట ఇది, డిస్కౌంట్ అనేది లేదు, ఫైనల్ కాస్ట్ అని చెప్తున్నారు. నాలుగు పెట్టలు కలిపి పదహారు వేల రూపాయలు చెప్తున్నారండి. అలాగే బల్క్గానే ఇస్తానని చెప్తున్నారు, సింగిల్గా అయితే ఇవ్వరని చెప్తున్నారండి. బల్క్గా మాత్రమే ఇస్తారంట. సో క్వాలిటీలో మాత్రం రాజీ లేదని చెప్తున్నారండి. టూ టాప్ క్వాలిటీలో ఎక్సలెంట్ క్వాలిటీ అని చెప్పడం జరిగింది. సో ఈ నాలుగు పెట్టలు ఎవరికైనా నచ్చినా కావాల్సిన ఇంట్రెస్ట్ ఉన్నా సరే బ్రదర్ యొక్క నెంబర్ని అయితే నేను టైట్లో అలాగే డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుందండి. సో దయచేసి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, నచ్చిన వాళ్ళు మాత్రమే కాల్ చేయండి, దగ్గరికి వెళ్ళండి, పెట్టల యొక్క క్వాలిటీలు చెక్ చేసుకొని రేటు మాట్లాడుకొని తీసుకోండి. అడ్రస్ వచ్చేసరికి గుంటూరు జిల్లా దుగ్గిరాలండి. బ్రదర్ యొక్క పేరు వచ్చేసరికి లక్ష్మణ్ గారు. ట్రాన్స్పోర్టేషన్ కూడా ఉంది.